హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? భగవద్గీత అధ్యాయం ఒకటి శ్లోకం త్రీ చూద్దాము. ఈరోజు మనం సంజయుడు చెప్తున్నాడు, ఇక్కడ పాండవుల పక్షంలో ఉన్న శక్తివంతులైన యోధులను చూడు రాజా, వీరంతా బలవంతులు, అత్యుత్తమ ధన ధనుర్ధారులు, భీష్మ అర్జునులు లాంటి మహాయోధులు ఉన్నారు. యుయుధానుడు, సాత్యకి, విరాటుడు, ద్రుపదుడు కూడా ఉన్నారు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, మనకు ఎదురైన శక్తివంతమైన ప్రత్యర్థులను చూసి భయం, సందేహం కలగడం అనేది, నేను ఈ పరిస్థితిని ఎలా జయిస్తాను అని భయపడటం. ఓల్డ్ థింకింగ్, పెద్దవారిని చూసి భయపడడం, నన్ను నేను తక్కువగా భావించడం, ఓటమి ముందే ఊహించుకోవడం అనేవి ఓల్డ్ థింకింగ్. న్యూ థింకింగ్, ఆ శ్లోకం గురించి మనం నేర్చుకోవాల్సింది, శక్తి బయట కాదు, మనసు లోపల ఉంటుంది. నిజమైన యుద్ధం స్వీయ నమ్మకంతో. సమస్యే పెద్దది కాదు, నీ ధైర్యం ఎంత పెద్దదో ముఖ్యం. ఫలితం, రిజల్ట్, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఎంత పెద్ద సమస్య అయినా ఎదుర్కొనే శక్తి వస్తుంది. విజయం సాధించే అవకాశాలు పెరుగుతాయి. లెసన్, పరిస్థితులకు భయపడకండి, మీ శక్తిని గుర్తించండి. ధైర్యం ముందేసి ఒక అడుగు వేయండి. స్టూడెంట్ ఎగ్జాంపుల్, పరీక్షలో కఠిన ప్రశ్నలు చూసి భయపడడం. గమ గమ ఆ ప్రశ్నలను గమనించి ఏ విషయాల్లో బలహీనమో చదవండి, మంచి మార్కులు రాయండి. ఎంప్లాయ్ ఎగ్జాంపుల్, బాసి బాస్ ఇచ్చిన భారీ ప్రాజెక్టు చూసి భయపడడం. ప్లాన్ చేసి టీంతో పని చేయడం, పదోన్నతి పొందుతారు. బిజినెస్ ఓనర్ ఎగ్జాంపుల్, పెద్ద కంపెనీలు మార్కెట్లో చూసి భయపడడం. కొత్త ఆలోచనలు, మంచి సేవ చేస్తే కస్టమర్లు పెరుగుతారు. కీ లెసన్స్, భయం మన శత్రువు, ధైర్యం మన ఆయుధం, జ్ఞానం మన రక్షణ, ప్రయత్నం మన విజయ మార్గం.
Self reflection questions. నాకు నిజంగా ఎందుకు భయం వస్తుంది? నేను ఏ శక్తులు కలిగి ఉన్నాను? ఓడిపోతే ఏమవుతుంది? ప్రయత్నిస్తే ఏమవుతుంది? Action tip. ప్రతిరోజు ఒక చిన్న భయాన్ని ఎదుర్కోండి. ఆ భయాన్ని ఎదిరించడానికి ధైర్యాన్ని ప్రతిరోజు వన్ పర్సెంట్ పెంచుకోండి. My quote: సమస్య పెద్దది కాదు, నీ ధైర్యం చిన్నదైపోవడం పెద్ద సమస్య. Daily affirmations. నేను బలవంతుణ్ణి, ఏ సమస్యనైనా జయించగలను. నా ధైర్యమే నా విజయం. Thank you friends. కామెంట్స్లో I'm fearless and disciplined అని రాసి లైక్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you.